మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. శుక్రగ్రహ మార్పు. ఈ శుక్రుడు ఉచ్చస్థితిలోకి మార్పు చెందడం అనేది జరుగుతుంది. అంటే తన ఉచ్చస్థానమైన మీనరాశిలోకి ఈయన మార్పు చెందుతున్నాడు. ఎప్పుడు మార్పు చెందుతున్నాడు అంటే జనవరి ఇరవై ఎనిమిది నుండి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు కూడా ఈయన ఈ మీనరాశిలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. సహజంగా శుక్రుడు అనేటప్పటికీ అందరికీ కూడా కొన్ని అంటే కంఫర్ట్ జోన్ అనేది అన్ అనుకుంటారంటే ఒక లగ్జరీ లైఫ్, కొంత అనుకూలంగా ఉండడము, ఆయన బాగుంటే అంటే జాతకరీత్యా శుక్రుడు కానీ బాగుంటే వాళ్ళు సకల భోగాలు అనుభవిస్తారు, ఇలా మనకి అందరికీ తెలిసింది. అయితే ఇక్కడ శుక్రుడు కూడా కొన్ని స్థానాలు కానీ ఆయన సంచారం చేస్తూ ఉంటే వాటిలో వ్యతిరేక ఫలితాలు ఇవ్వడం కూడా ఉంటుంది. అన్నీ శుభ ఫలితాలు ఇస్తూనే చాలా తక్కువ స్థానాల్లో అశుభ ఫలితాలు ఇవ్వడం అనేది ఈ శుక్రుడు జరుగుతుంది. మరి ఇప్పుడు ఈ ద్వాదశ రాశుల వారికి ఈ శుక్రుడు ఉచ్చ స్థానంలో ఉండడం వల్ల ఎటువంటి ఫలితాలు ఇస్తాడు అనే విషయాన్ని తెలుసుకుందాం. మిథున రాశి మిథున రాశి వారికి కానీ చూసుకున్నప్పుడు ఇక్కడ శుక్రుడు వీళ్ళకి దశమ స్థానంలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ దశమాధిపతి దశమ స్థానంలో సంచారం చేస్తున్న ఉచ్చస్థితి అయినా ఈయనకి వ్యయ పంచమాధిపతి వ్యయ పంచమాధిపతి అయిన శుక్రుడు వీళ్ళకి దశమ స్థానంలో సంచారం చేయడం వల్ల కాస్త అంటే ఎటువంటి నిరుత్సాహాలు అలాంటివి ఉంటాయి. మరి ఎలాంటి నిరుత్సాహాలు ఉంటాయి? దశమ స్థానంలో చేస్తున్నాడు కదా, ఉచ్చస్థితే. కానీ వీళ్ళు ఏదైతే వృత్తి ఉద్యోగాల్లో ఉంటున్నారో వాళ్ళకి కాస్త నిరుత్సాహం ఉండడం అనేది జరుగుతుందంటే వాళ్ళు అనుకున్న గుర్తింపు అనేది లభించకపోవడం అనేది జరుగుతుంది. కానీ లాభస్థానంలో ఉన్నాడు కాబట్టి ఆ తీవ్రత కొద్దిగా తగ్గే అవకాశం. అంటే ఆ గుర్తింపు కోసం మీరు ఏదైతే శ్రమ చేస్తారే, వ్యయాధిపతి కూడా అయ్యాడు కదా, కాబట్టి ఏమవుతుందంటే శ్రమ ఎక్కువగా ఉంటుంది. ఆ అనుకున్న గుర్తింపు రావడానికి రెండు సార్లు చేస్తేనో ఒకసారి చేస్తేనో అయిపోయే పని నాలుగైదు సార్లు చేయాల్సి వస్తుంది. అప్పుడు గుర్తింపు రావడం అనేది అంటే కర్మస్థానం వ్యయస్థానం కాబట్టి ఖచ్చితంగా ఆ వ్యయస్థానంలో చేసినప్పుడు శ్రమ అధికంగానే ఉంటుంది. అందులో పంచమాధిపతి కాబట్టి ఈ ఆలోచిస్తూనే అంటే మీ యొక్క తెలివితేటలకు కూడా పదును పెడుతూ ఉంటారనమాట.
కాబట్టి ఈ దశమ స్థానంలో ఉన్నప్పుడు చిన్న చిన్న చిక్కులు వచ్చినా ఏం చేసినా స్త్రీల వల్ల ఇబ్బంది పడాలంటే మీరు చేసే వృత్తి ఉద్యోగాలలో స్త్రీల వల్ల కూడా అంటే వాళ్ళు చేసిన తప్పుని మీ మీద వేసుకోవడమో లేకపోతే వాళ్ళ వల్ల కొంత సఫర్ అవ్వడమో ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి, అంటే ఈ వృత్తి పరంగా. సో అలాంటివి కూడా మీరు అధిగమించడం అనేది జరుగుతుంది. అది కూడా పెద్ద ఇబ్బంది పడాల్సిన అవసరం అంటూ ఏమీ లేదు. కానీ దీనికి పంచమాధిపతి అయ్యాడు కాబట్టి కాస్త తెలివితేటలను జోడించి కానీ మీరు ముందుకు వెళితే ఖచ్చితంగా ఈ మాసంలో వచ్చే ఇబ్బందులు మీరు ఎదుర్కోవడం అనేది జరుగుతుంది. కాబట్టి శుక్రుడికి సంబంధించి కనకధార స్తోత్రాన్ని కానీ రోజు పారాయణ చేసుకుంటూ ఉన్నట్టయితే ఖచ్చితంగా మీకు ఈ యొక్క ఏవైతే చిన్న చిన్న సమస్యలు ఉంటాయో ఈ మాసంలో వాటి నుండి బయటపడడం అనేది జరుగుతుంది. శుక్రుడు మనకి దైత్య గురువుగా మనం చెప్పడం అనేది జరుగుతుంది. సహజంగా శుక్రుడు మన కారకత్వాలుగానే చూసుకుంటే సంగీతం, సాహిత్యం అంటే ఇప్పుడు అయ్యే కవులు, నృత్యము, లలిత కళలు ఇలా చెప్పుకుంటూ ఉంటాం కదా, అంటే పెయింటింగ్ ఇలాంటివి కూడా, వీటికి అన్నింటికీ కూడా శుక్రుడు కారకుడు. అలాంటి శుక్రుడు కానీ జాతకంలో బాగుంటే దీనికి సంబంధించి అయితే ఇవేవైతే సినీ కళారంగాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటాయి. అలాగే మనకి ఈయన అలంకార ప్రియుడిగా మన అంటే మన అలంకారానికి సంబంధించిన వస్తువులు అంటే ఈ వస్త్రాలు, ఆభరణాలు, వెండి, బంగారం, వజ్రాలు ఇలాంటి వాటికి అన్నింటికీ కూడా శుక్రుడే కారకుడు. కాబట్టి ఇలాంటి వాళ్ళు ఎవరైనా వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు కానీ వాళ్ళందరికీ కూడా చాలా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా కా శుక్రుడు అంటే శుక్రుడికి సంబంధించిన వాళ్ళు ఆ నక్షత్రం కానీ, ఆ లగ్నం కానీ, ఆ రాశి కానీ సంబంధించిన వాళ్ళు ఎలా ఉంటారంటే సహజంగా మాట్లాడేటప్పుడు కూడా చాలా మృదుత్వంతో మాట్లాడడం, ఇతరుల్ని ఆకర్షించేటట్టుగా ఉండడం, అంటే వాళ్ళ ప్రవర్తన కావచ్చు, వాళ్ళ మాట కావచ్చు, ఇతరులు ఇతరులను ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆకర్షించే రకంగా ఉండడం అనేది జరుగుతుంది. అంతో పాటుగా వీళ్ళకి పరిశుభ్రత అంటే ఎక్కడికి వెళ్ళినా కూడా నీట్గా ఉండడం, అంటే వీళ్ళు వెళ్ళిన చోటు కూడా నీట్గా ఉండాలి, లేకపోతే వీళ్ళు అక్కడ కొంచెం ఫ్రీగా ఉండలేరు. ఈ యొక్క శుక్రుడికి కాస్త పవర్ ఎక్కువ ఉన్నవాళ్ళ జాతకంలో. అలాగే అవతల వాళ్ళు కూడా అలాగే ఉండాలని కోరుకుంటారు. పరిశుభ్రమైన వాతావరణాన్ని కోరుకోవడం అనేది జరుగుతుంది. అంటే వాళ్ళు ఎక్కువగా కూడా ఇంపార్టెన్స్ కూడా నీట్గా ఉండడానికి, అంటే ఎవరైనా కొంచెము బాగాలేకుండా వచ్చారనుకోండి వాళ్ళు అక్కడ డైజెస్ట్ అవ్వడం అనేది చాలా కష్టంగా ఉంటుందన్నమాట. అలాగే వీళ్ళు ప్రతిదానికి కూడా అంటే మరీ లగ్జరీ లైఫ్ అన్నారు కదా అని మరీ వికలితనంగా ఏమి ఉండరు. అంటే ఒక హుందాతనాన్ని కోరుకుంటారు, ఒక ప్రయారిటీ. ఓకే అంటే మనం చూడ్డానికి వాళ్ళు రెడీ అవ్వడం కానీ వాళ్ళ మాట కానీ ఎలా ఉంటుందంటే ఇతరుల యొక్క ఏదైతే వాళ్ళకి కోరుకుంటున్నారో, అంటే ఒక డిగ్నిటీగా గౌరవాన్ని కోరుకుంటున్నారో అది సంపాదించుకోవడానికి ఈ శుక్రుడు సంబంధించి జాతకంలో కానీ బలంగా ఉంటే ఇలాంటి కారకత్వాలు ఇలాంటి లక్షణాలు కూడా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి తీపి ఎక్కువగా ఇష్టమై ఉంటుంది. అంటే ఎక్కువగా కారాన్ని ఇష్టపడరు, ఎక్కువగా తీపిని ఇష్టపడుతూ ఉండడం అనేది ఉంటుంది. అలాగే ఈ శుక్రుడు యొక్క ప్రభావం కానీ అంటే మంచి ఫలితాలు కానీ ఆయన మంచి స్థానంలో ఉండి కానీ ఉండి ఉంటే ముఖవర్చస్సు చాలా అంటే ఆకర్షణీయంగా ఉండడం అనేది జరుగుతుంది ఈ శుక్రుడికి అనుకూలంగా ఉన్నవాళ్ళకి. కాబట్టి కాబట్టి ఇవన్నీ కూడా మనం ఒక అవగాహన కోసం మనం చెప్పుకుంటున్నవి. ఇంతకు ముందు కూడా మనం శుక్రుడి యొక్క స్థానాలను బట్టి ఈ యొక్క రాసుల వారికి ఎలా ఉంటుంది అని కూడా చెప్పుకున్నాం. సహజంగా శుక్రుడు ఇచ్చేవన్నీ కూడా శుభ ఫలితాలే ఇస్తాడు. కానీ జాతక రీత్యా ఆయన ఉండే స్థానాన్ని బట్టి మాత్రమే మనకు వచ్చే శుభ శుభ ఫలితాలు అనేవి ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఈయన ఈ నెల రోజుల సంచారము కూడా కొంతమందికి శుభవాల్ని కొంతమందికి అశుభ ఫలితాలను ఇస్తున్నా కూడా దీనితో పాటుగా వ్యక్తిగతంగా అంటే జన్మ జాతకం కూడా పరిశీలనలోకి తీసుకోవడం అనేది ఉత్తమం. సర్వే జన సుఖినో భవంతు, లోక సంస్థ సుఖినో భవంతు.